ఇసుక మాఫియాను వెంటనే C M C M Congress Congress.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, వద్దురా నాయనా, వద్దురా నాయనా. జై తెలంగాణ. ఖబర్దార్, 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 ఖబర్దార్. జై తెలంగాణ. వద్దురా నాయనా, వద్దురా నాయనా.
అక్రమ ఇసుకను వెంటనే, అక్రమ ఇసుకను వెంటనే, సీఎం సీఎం, అక్రమ ఇసుకను వెంటనే.
జై తెలంగాణ, జై తెలంగాణ.
వాళ్ళని అరెస్ట్ చేసిన మమ్మల్ని దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. మీరు వాళ్ళని అరెస్ట్ చేస్తామంటేనే మేము చేస్తామన్నా. అప్పటి వరకు లేము మేము. వాళ్ళను వంద శాతం అరెస్ట్ చేస్తామంటే మేము చేస్తాం. అప్పటి వరకు మేము లేము. వాళ్ళని ఖచ్చితమైన హామీ కావాలి మాకు. ఖచ్చితంగా వాళ్ళని రిమాండ్ చేస్తామనేది హామీ మాకు అయితే మేము చేస్తామని అప్పటి వరకు మేము లేము. మీరు మమ్మల్ని తీసుకపోయి అరెస్ట్ చేసినా సరే కానీ, మమ్మల్ని రిమాండ్ చేసినా సరే కానీ, వాళ్ళని రిమాండ్ చేసేదాకా మేము వదిలేదు లేదన్న మేము. మీరు హామీ ఇవ్వండి మీరు. మీరు హామీ ఇస్తే మేము లేస్తాం. మీరు హామీ ఇవ్వండి మాకు. మీరు హామీ ఇవ్వండి మాకు. కానీ కాకపోతే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏదైతే ఉందో వాళ్ళ ఒత్తిడి వల్ల మీరు వాళ్ళని అరెస్ట్ చేయలేకపోతున్నారని ఖచ్చితంగా మాకు సమాచారం ఉంది. వాళ్ళని అరెస్ట్ చేస్తామనే స్పష్టమైన హామీ వస్తేనే మేము ఇక్కడికి లేవగలుగుతామన్నా. మేము మేమేం దౌర్జన్యం చేయట్లేదన్నా. మాకు మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయమే కావాలా. మరి సరే మీరు అరెస్ట్ చేయమని చెప్తే సరే దెబ్బకు దెబ్బ అంటే అట్లా కూడా మాతో అవుతుంది. కాకపోతే మేము మీకు గౌరవించి మిమ్మల్ని
వాళ్ళు ఇన్సిడెంట్ జరిగిన రోజు నుంచే వాళ్ళు కనబడలేదు. ఇన్సిడెంట్ ఏదైతే రాత్రి అయిందో ఆ రోజు రాత్రి మేము సీన్కి పోయినాము, అప్పటి నుంచే వాళ్ళు కనబడలేదు.
నేనేమన్నా ఇప్పుడు ఆపిండ్రు, మళ్ళా రేపు మళ్ళా వస్తారు. నేను ఏమంటున్నానే, నేను నేను వంద మాకు తెలియదా? ఇంతకుముందు అరెస్ట్ చేయలేరు, మీరు ఎంతమంది అరెస్ట్ చేయలేరు? ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మీద మీకు ఒత్తిడి ఉన్నది, మీరు వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు కావాలని. మాకు హామీ ఇస్తే మేము లేస్తామన్నా, మాకు స్పష్టమైన హామీ కావాలా? వాళ్ళని అరెస్ట్ చేస్తాము, వాళ్ళని రిమాండ్ చేస్తామని హామీ ఇస్తే మేము లేస్తామన్నా. లేకుంటే మమ్మల్ని దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. హామీ కావాలన్నా మాకు? మాకు స్పష్టమైన హామీ కావాలన్నా. ఇగో మమ్మల్ని అన్నా, మీరు మమ్మల్ని బలవంతంగా లేపుతారచ్చు కానీ ఖచ్చితంగా వాళ్ళని స్పష్టంగా అరెస్ట్ చేస్తామని హామీ ఇస్తేనే లేస్తాం. మేము పోమా, మేము మేము పోమన్నా, మేము ఇంటికి పోదామన్నా వారం అవుతుంది. మేము పోమన్నా మేము. అరే అరే వాళ్ళని అరెస్ట్ చేయలేదు, మమ్మల్ని మేము ఏం చేసామన్నా? మీరు ఏమైనా కొట్టినా దాడులు చేసినామా మేము? మమ్మల్ని మమ్మల్ని పట్టకపోయింది, మమ్మల్ని మమ్మల్ని పట్టకపోయిందన్న మీరు మమ్మల్ని పట్టకపోయిందన్న. వాళ్ళని అరెస్ట్ చేయరు, కొట్టిన వాళ్ళని అరెస్ట్ చేయరు అంటే చంపేసినా మీరు ఇట్లా ఊరుకుంటారా? మమ్మల్ని చంపేసినా మీరు ఊరుకుంటారా ఇట్లనే? మాకు స్పష్టమైన హామీ వచ్చే వరకు ఎవరైతే నిందితులున్నారో వాళ్ళని అరెస్ట్ చేస్తామని స్పష్టమైన హామీ ఇస్తేనే మేము ఆగుతామన్నా. మాకు స్పష్టమైన హామీ
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
దాడి క్రమం పెట్టుకుంటే మమ్మ మమ్మల్ని మా మీద దౌర్జన్యం చేస్తున్నారు తప్ప వాళ్ళని పట్టుకుంటామనే స్పష్టమైన హామీ మాకు ఇవ్వడం లేదు. ఖచ్చితంగా ఈ రోజు మేము మా భీమగల్ మండల కేంద్రం మా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము హెచ్చరిక జారీ చేస్తున్నాము. వాళ్ళని ఈ రెండు రోజుల్లో పట్టుకొని అరెస్ట్ చేయకపోతే దీన్ని ఖచ్చితంగా కాన్స్టిట్యున్సీ లెవెల్లో కావచ్చు, జిల్లా లెవెల్లో కావచ్చు, పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం అనేది మాత్రం చేస్తామని చెప్పేసి చెప్తున్నాము. ఖచ్చితంగా ఎవరైతే నిందితులున్నారో వాళ్ళని అరెస్టు చేయాల్సిందే. వాళ్ళని చేయని యెడల మా నాయకుడు ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా రాబోయే రెండు మూడు రోజుల్లో కావచ్చు, ఖచ్చితంగా పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పేసి చెప్తున్నాము. ఇదే హెచ్చరిక చేస్తున్నాం కాంగ్రెస్ నాయకులకు. కాంగ్రెస్ పార్టీ వారికి ఎవరైతే నిందితున్నారో వాళ్ళకు సహకరిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి చెప్తున్నాము, ఇది మంచి పద్ధతి కాదు. ఇది ప్రజలకు మీరు ఏమ ఏం చెప్తున్నారు, ఇది ప్రజలు అందరూ ప్రజలందరూ అర్థం చేసుకుంటున్నారు. ఖచ్చితంగా మీరు వాళ్ళను వాళ్ళకు సహకరించుడు, వాళ్ళను అరెస్ట్ చేయకుండా ఆపుడు, ఇది మాత్రం పద్ధతి కాదని చెప్పేసి అంటున్నాము. వాళ్ళని అరెస్ట్ చేయని యెడల ఈ రెండు మూడు రోజులలో మళ్ళా పెద్ద ఎత్తున ఈ ఇదే ఇదే సుమంగళి చౌరస్తాలో భీమగల్ మండల కేంద్రంలో ధర్నా అనేది పెద్ద ఎత్తున చేస్తాం. ఖచ్చితంగా వాళ్ళు అరెస్టు కావాల్సిందే, వాళ్ళు రిమాండ్ కావాల్సిందే. వాళ్ళు కాని ఎడల ఈ మా పోలీసులు మాపై అర- మమ్మల్ని అరెస్ట్ చేసినా సరే కానీ వాళ్ళని మాత్రం అరెస్ట్ చేయదాకా మా ఉద్యమం మాత్రం ఆగదని చెప్పేసి ఈ హెచ్చరిక జారీ చేస్తున్నాము. జై తెలంగాణ, జై తెలంగాణ! వద్దురా నాయనా, వద్దురా నాయనా, కాంగ్రెస్!